హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
చేస్తారు. వాళ్ళు ఏమడిగినారంటే రెండు రెండు నెలల టైం అడిగినారు. ఈ రెండున్నర ఈ రెండు నెలల తర్వాత మేము ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కరిస్తాము. గతంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే కమిటీ వేశారో ఆ కమిటీని ఆధారం చేసుకొని మీ యొక్క సమస్యలను ఖచ్చితంగా నేను పరిష్కరిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకు వచ్చినటువంటి చర్చల్లో కూడా మరి అది సఫలం కావడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అట్లా కాలేని పక్షంలోన మరి దశల వారీగా ఆందోళన చేయడానికి కూడా ఈరోజు అన్ని కార్మిక సంఘాలకు కలుపుకొని సిఐటియుగా ఈ కార్యక్రమంలోన మా యొక్క సమస్యలు, ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల కోసము తీవ్రంగా దశల వారీగా పోరాటం చేసి ఆందోళన చేసి మా సమస్యల పరిష్కారం కోసము మేమందరం కూడా సంసిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మరి మీడియా మిత్రులకు కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, సిఐటియుగా ధన్యవాదాలు తెలియజేస్తూ నన్ను ఈ అవకాశం.
మొదటిసారిగా మళ్ళా ప్రారంభించినాము. అందులో భాగంగానే మన కమిషనర్ గారికి కూడా డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ కూడా లేవు. కనీసం పదహైదు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేల జీతం తప్ప ఏ విధంగా కూడా కనీస వేతనం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము కనీస వేతనం నెలకు ఇరవై ఎనిమిది వేలు ఇవ్వాలని సుప్రీంకోర్టే చెప్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడికి వచ్చే లోపల మున్సిపాలిటీ వర్కర్లు, ఇంజనీరింగ్ కార్మికుల దగ్గరకు వచ్చే లోపల ఆ యొక్క జీవోని అమలు చేయకుండా వెట్టి చాకరీ చేయిస్తుంది అనేది మా దృష్టికి రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కనీస వేతనం నెలకు ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా చనిపోయినటువంటి కుటుంబాల్లో అనారోగ్య కారణాల వల్ల చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాల్లో కూడా ఒకరికి ఉద్యోగం ఇవ్వాలనేది, తర్వాత వీళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలు కల్పించాలని, అదేవిధంగా సంక్షేమ పథకాలు కూడా గత ప్రభుత్వం అమలు చేయలేదు, ఈసారి కూటమి ప్రభుత్వం అయినా అమలు చేయాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పది డిమాండ్లతోన మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ప్రత్యేకంగా కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు కమిషనర్ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ ఇచ్చే పిలుపుల్లో రేపు రాబోయే కాలంలో కార్యక్రమాలు కూడా మేము జయప్రదం చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. నా పేరు తిప్పన్న, సిఐటి అధ్యక్షుడు.
మిత్రులారా, ఇంకోటి మిత్రులారా ఇంకోటి ఏమంటే ఆదోని మున్సిపాలిటీలోనూ నలుగురు కార్యక్రమాలు చనిపోయి కార్మికులు చనిపోయినారు. వాళ్ళకి ఏ రకమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఏమి ఇవ్వలే. కనీసం ఒక కుటుంబము వాళ్ళు భర్తలు లేని స్థానంలోన పూర్తి చేయాలనుకుంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఇచ్చి ఆ కుటుంబంలోన ఒక ఒక ఒకరికి ఉద్యోగం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అయితే దీన్ని ఇంకా కాలయాపన చేసి ఇప్పటికే దాదాపు ముగ్గురు కమిషనర్లు మారిపోయినారు. అగో అగో ఇగో అనేది చెప్పి వాయిదా వేస్తున్నారు తప్ప దీన్ని సమస్య పరిష్కారం చేద్దామనేటువంటి ఆలోచన మరి అధికారులు కూడా లేదు. రెండవది, ఇప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోతే గతంలోనే మేము మనం అడిగినప్పుడు నేను చూస్తాను ఫైల్ తెప్పించుకొని అన్నాడు, కానీ ఇంతవరకు దాన్ని ఏం చూడలేదు. ఇప్పుడు కూడా అడిగితే అదే మాటే చెప్తున్నాడు. కాబట్టి దాన్ని సమస్యని ఖచ్చితంగా దీన్ని సబ్ కలెక్టర్ కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుపోయి దీని మీద వాళ్ళు ప్రత్యక్షంగా వాళ్ళని కూడా వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి ఆందోళన చేయడానికి, ఆందోళన చేసే వరకు కాకుండా ఎట్లా దాన్ని వెంటనే పరిష్కరిస్తారని చెప్పేసి కోరుతున్నాం. రెండవది, సంక్షేమ పథకాలు అనేటువంటిది అమలుపరచడానికి కూడా గతంలోన కలెక్టర్ గారు కూడా హామీ ఇచ్చాడు. ఇప్పుడు కూడా దాన్ని ఈ యొక్క ఉద్యోగంతో నిమిత్తం లేకున్నట్ల సంక్షేమ పథకాలు అమలుపరిచేదానికి కృషి చేయాలని చెప్పేసి మా విన్నపం. నా పేరు ఈరన్న, సిఐటి జిల్లా.